ఫస్ట్ ఫిలిం మీరు మేం ఫేమస్ చేసినప్పుడు నా గుర్తుండే ఒక న్యూ కమర్ ఫస్ట్ ఫిల్మ్ ఫస్ట్ టైమర్ తో అంత అగ్రెసివ్ ప్రమోషన్స్ చేసిన సినిమా అదే ఇప్పుడు కూడా రాలేదేమో మేబీ అంత అగ్రెసివ్ గా ప్రమోషన్స్ చేసిన సినిమా బట్ వన్స్ సినిమా కొద్దిగా డిసప్పాయింట్ చేసినప్పుడు రియాక్షన్స్ కూడా అంతే హార్ష్ గా మీరు చేసిన హడావుడికి సరిపోయేంతగా సో ఏంటి ఈ సినిమా స్ట్రాటజీ ఏమన్నా మార్చుకుంటారా లేదు సార్ మేము యాక్చువల్గా మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా మంచి రిజల్ట్ ఇచ్చింది మేము ఫేమస్ ఎందుకంటే మేము పెట్టిన బడ్జెట్కి మాకు వచ్చిన కలెక్షన్కి మాకు వచ్చిన పేరుకి మేము చేస్తే ఇప్పుడు కొత్తోడు వచ్చి ఇప్పుడు నేను నేనే నాగరంలో ఉంటా నాలా టోర్ని తీసుకుపోయి సైమా అవార్డ్ స్టేజ్ మీద బెస్ట్ డెబ్యూ యాక్టర్ లాగా నాకు అవార్డ్ ఇచ్చిందంటే డెఫినెట్లీ ఆ సినిమా జనాలకు కూడా నచ్చి వాళ్ళు నన్ను ఎంత ఎంకరేజ్ చేసి నన్ను ఆ స్టేజ్కి తీసుకుపోయినారు సో ఆ సినిమాకి నేను ఎప్పుడు థ్యాంక్ఫుల్ ఉంటాను డెఫినెట్లీ ఎంట్రీ మీరు అన్నట్టు ప్రమోషన్స్ బాగా లొల్లి లొల్లి చేసినాం ఎందుకంటే ఎందుకంటే సార్ ఎందుకంటే అంత లొల్లి వేసినామంటే నాకు క్వాలిటీ స్పామ్ చేయాలి అని ఉండే ఎందుకంటే నా పోస్టర్లు నా ఒక సినిమా కూడా దియకముందుకు నా పోస్టర్లో వంద పోస్టర్లు గోడ మీద వేసినా ఎవరు బండా గీ చూడరు కదా సార్ సో నేను ఏమనుకున్నాను అంటే ఎవ్రీడే ఫోన్ ఓపెన్ చేసి నేను కనబడాలి అని అనుకున్నా సో దానికి ఏం చేయొచ్చు సో ఎంతగాదన్నా మీరు అన్నట్టు చిన్న సినిమా నేను పెద్ద పెద్ద ఈవెంట్లు చేసి పెద్ద పెద్ద ప్రమోట్ చేయలేను డెఫినెట్లీ సో మాకు మేము అప్పుడు ట్వంటీ వన్ వెన్ వస్ నైన్టీన్ ఐ సైన్ థర్డ్ ఫిలిం నేను ట్వంటీ త్రీ ఇయర్స్ వచ్చినప్పుడు రిలీజ్ అయింది దా సినిమా ఐదేళ్ళ కష్టం యాక్చువల్గా సో నాకు అరే పోరలు తీసిరు ఏం తీసిరు అని చెప్పేసి చుట్టుపక్కల ఉన్న మన ఇండస్ట్రీలో ఉన్న హీరోలు హీరోయిన్స్ సింగర్స్ ఎవరెవరైతే ఇండస్ట్రీ పీపుల్ ఉన్నారో అందరు వచ్చి మీతో పాటు సార్ అందరూ అందరు వచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేశారు కాబట్టి అది మాకు జనాలందరికీ అగ్రసివ్ ప్రమోషన్ లాగా కనిపించింది అది నాకు ఒక డ్రీమ్ ఎంట్రీ అంటే డ్రీమ్ లాంచ్ కదా సార్ సో నాకు ఏదైతే కావాలో అది వచ్చింది ఆ సినిమా నుంచి నాకు ఏదైతే రిజల్ట్ రావాలో అది డెఫినెట్లీ వచ్చింది సార్ ఇప్పుడు ఆ క్వాలిటీ స్పామింగ్ ఈ సినిమా కూడా ఉంటదా అట్లే అట్లా అసలు సినిమాకి దగ్గర చేయాలి అది కొంచెం హడావిడి సినిమా ఇందాకన్నట్టు ఇది గోదావరి పడవలో పోతున్నట్టు సాయంత్రం ఎట్లుంటుందో ఆ ఫీల్ నలుగురు కూర్చుంటే గోదావరి పక్కన మాట్లాడుకుంటే ఎట్లుంటుంది ఆ ఫీల్ గుడ్ సినిమా సార్